పిల్లల అన్నలు ఆకుతారు కదా, నేను ఒక్కదాన్నున్నా. పిల్లల అన్న పేరు నేను ఒక్కదాన్నున్నా. రెండు పిల్లలు పెద్ద ఆకుతారు. నేను బయటికి పోరా బయటికి పోరా మన మొత్తం ఆ చిన్న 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 మన బయటికి పోయినా పదలు ఉంటాయి. మన బయటికి పోయినా ఇట్లా తిప్పితే కదా అట్లా
టీచర్ నిన్ను తిట్టిందా మరి?
తిట్టలే, వాళ్ళని తిట్టింది.
ఆ, ఏమన్నది? వాళ్ళని తిట్టిందా?
ఏ మమస్తాడావు, ఏ మమస్తాడావు అన్నది, గట్టిగా అన్నది.
అవునా? గట్టిగా అన్నదా? మరి అట్లా ఏడవద్దు కదా స్కూల్కి పోయి. ఏడుస్తారా? ఏడవద్దు కదా. స్కూల్కి పోయి మంచిగా ఆడుకోవాలి.
మా నేను నేను బనుని కదా బగ్గి రోజు ఆకు నాకు నన్న ఇట్లనే ఇట్లనే ఎగురుతుంది కదా, అట్లా ఉంటుంది.
ఆడుకోవాలి కదా. ఆ,
చిత్త నాకు తోకే ఇయ్యలే.
చాక్లెట్ ఇయ్యలే? నువ్వు రోజు పోతే ఇస్తుంది చాక్లెట్. నువ్వు రోజు స్కూల్కి పోతే, ఈ స్కూల్కి పోయినాక ఏబిసిడీలు చెప్తావు కదా, అప్పుడు చేయిస్తుంది.
నేను పెద్ద అయ్యాక చేస్తా.
పెద్ద అయినాక చదువుతావా?
పెద్ద అయ్యాక అతనికి ఆ బస్సుకి కాకెత్తి బస్సుకి పోతా
ఎటు పోతావు?
చుట్టుకాడికి.
స్కూల్ కాడికా? మరి చదువుకుంటావా మరి నువ్వు? స్కూల్కి పోయి చదువుకుంటావా?
పాపకి ఇయ్యాలే.
ఏంటిది?
నువ్వు పాప పాపకి పాపకి ఇయ్యాలే. చూడు బాబు.
ఇయ్యలే.
యో ఒక చిన్న బండి.
మరి నీ బ్యాగ్ కదా అది, నీదే కదా అది.
అది తొక్కదుకుంది నాది.
ఏ- ఏంటి?
తొక్కది ఉంది.
కొత్తది కొనియనా? అది పాపకిచ్చేనా? సరే కొనిస్తాలే. మరి నువ్వు రోజు స్కూల్కి పోతే కొత్తది కొనిస్తా. రోజు స్కూల్కి పోవాలి డైలీ.
మా పెట్టగిరి
టీచర్ కొడతా తెలుసా అట్లాంటివి పెట్టుకుంటే.
అమ్మ పెట్టు. నేను పెద్ద పిల్ల అయినా కదా, నాకే పెట్టు.
నువ్వు ఏడ పెద్ద పిల్ల అయినావు? చిన్న పిల్లవి నువ్వు.
అమ్మ పెట్టు. నేను పెద్ద పిల్ల అయినా.
కాలే, నువ్వు చిన్న పిల్లవి.
అమ్మ పెద్ద పిల్ల పెట్టు.
నువ్వు పెద్ద పిల్లవైతే మరి స్కూల్కి పోవాలి కదా.
అమ్మ పెట్టు.
మరి స్కూల్కి పోనని ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మ నేను పోవను నేను భవన్ వస్తానా.
పోను పోను అన్నవా?
భువన్ నేను వస్తా, భువన్ నేను వస్తా, భువన్ నేను వస్తా, భువన్ నేను వస్తా అన్న. మళ్ళా భువన్ను నేను పోతా, భువను నేను పోతా అన్న.
అట్లా అనొద్దు. అట్లా అనే వాళ్ళు ఎవరు తెలుసా? బ్యాడ్ గర్ల్స్ అంటారు. గుడ్ గర్ల్స్ ఏమంటారు తెలుసా? నేను స్కూల్కి పోతా, ఆడుకుంటా, ఏబిసిడీలు రాసుకుంటా అని చెప్తారు. నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
బా గూగుల్.
మరి గుడ్ గర్ల్ అయితే స్కూల్కి పోవాలి కదా.
మా పెద్ద.